ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri C I A V Ramana ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణంలోని విశ్వోదయ డిగ్రీ కళాశాలలో ఈవ్టీజింగ్, మాదక ద్రవ్యాలు, ర్యాగింగ్ పై అవగాహన సదస్సును నిర్వహించారు. వెంకటగిరి పోలేరమ్మ జాతరలో కొన్ని నిబంధనలను పాటించాలని, ట్రాఫిక్ సమస్య నియంత్రణకు కొన్ని చర్యలను చేపడుతున్నామని, వినాయక చవితి ఉత్సవాలను నిర్వహించేందుకు తప్పనిసరిగా పోలీసుల అనుమతి తీసుకోవాలని వెంకటగిరి సీఐ ఏవి రమణ అన్నారు.
అని వెంకట.
అందరికి కూడా నమస్కారం అండి. ఇప్పుడు ఇక్కడ మన వెంకటగిరి టౌన్లో మెయిన్ టౌన్లో ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉంది. మేము గమనించినటువంటి నేను తీసుకొని ఛార్జ్ తీసుకొని దాదాపుగా ఇరవై రోజులు దాటిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ ట్రాఫిక్ మీద కొంత దృష్టి సారించడం జరిగింది. ఎందుకంటే మనకున్నటువంటి వెంకటగిరిలో నేరో రోడ్స్ ఉన్నాయి. ఆ రోడ్స్ని విశాలమైనటువంటి రోడ్లు అయితే లేవు. చుట్టూతా రోడ్డు సైడ్ షాప్స్ దగ్గర వాళ్ళకు ఉన్నటువంటి షాప్స్కి ఎదర దాదాపుగా పది అడుగుల వరకు రోడ్డు మీద వాళ్ళ సామగ్రి పెట్టడం, అలాగే రేకుల షెడ్ల లాగా ముందుకు తీసుకొని రావడం, దానివల్ల రెండు వైపులా రోడ్డు అనేది ఎంక్రోచ్మెంట్ జరుగుతూ ఉంది. అలాగే దాని ముందు బైకులు కానీ, టూ వీలర్స్ కానీ, త్రీ వీలర్స్ కానీ, ఫోర్ వీలర్స్ కూడా అక్కడ ఆ రోడ్డులో పార్క్ చేయడం వల్ల వెనక నుంచి దారి పొడుగుతో పోయేటువంటి వాహనదారులకు కానీ పబ్లిక్ కానీ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. దయచేసి వీళ్ళందరూ వాహనదారులందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళ మీద మేము ఈ చలాన్లు అనేవి వచ్చాయి. ఇప్పుడు మేమందరూ కూడా మా పోలీసు వారందరూ కూడా ప్రస్తుతానికి ముందుగా చెప్తా ఉన్నాం. కాబట్టి రెండుసార్లు చెప్పిన తర్వాత వాళ్ళకి వినుకోకపోతే హోటల్స్ ముందు కానీ, లేకపోతే బ్రాందీ షాపుల ముందు కానివ్వండి, లేకపోతే బట్టల షాపుల ముందు కానివ్వండి, ఇలా దారి పొడుగుతా వాహనాలు అనేవి నిలిపేసేసి వాళ్ళు షాపింగ్కి వెళ్తూ ఉన్నారు. అయితే దీని మీద కొంత జాగ్రత్త తీసుకొని ఆ షాప్కి కొంత రోడ్డుకి మార్జిన్లో ఒక ఫోర్ ఫీట్స్ వరకు మార్జిన్లో పెట్టుకుంటే ప్రాబ్లం లేదు. కానీ ఒక వెహికల్కి వెనక ఒక వెహికల్, ఒక వెహికల్ వెనక ఒక వెహికల్ అలా పెట్టుకుంటూ రోడ్డుకి సెంటర్ వరకు తీసుకొస్తున్నారు. అది గమనించాము మేము. చాలామందికి ఈ చలాన్ రూపంలో అలాగా మేము రోడ్డు క్లియరెన్స్ చేస్తూ అవి డ్రైవ్ చేస్తూ దాన్ని రెగ్యులర్గా చేస్తా ఉన్నాం. అలాగే షాప్ వాళ్ళు కూడా వాళ్ళ షాప్ ముందు ఎంక్రోచ్మెంట్ ముందు వరకు ఆ లోపల ఉన్నటువంటి సామాగ్రి ఏదైనా సరే, ఇప్పుడు కిరాణా షాప్ ఉంటే ఆ కిరాణా సరుకులు కూడా బయట పెడుతున్నారు. అలాగే ఫ్యాన్సీ ఉంటే ఆ ఫ్యాన్సీ టీవీలు, ఫ్యాన్లు, మంచాలు అవన్నీ కూడా రోడ్ల మీద తీసుకొచ్చి పెడతా ఉన్నారు. అట్లా రకరకాలైనటువంటి అన్ని వాళ్ళ వస్తువులు, కూరగాయలు అయితే కూరగాయలు అన్నీ బయట పెడతా ఉన్నారు. సో దీనివల్ల రోడ్డు అనేది బాగా కంజెషన్ అయిపోయి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడతా ఉంది. అందరికీ, ప్రజలందరికీ కూడా, వ్యాపారస్తులందరికీ కూడా ప్రత్యేకంగా మేము తెలియజేసేది ఏంటంటే మీ మీ పరిధిలో ఎక్కడి వరకు అయితే ఉందో అంతవరకే మీరు వాడుకొని ఇదంతా కూడా వెనక్కి రోడ్డు ఇరువైపులా వెనక్కి కనుక పెట్టుకొని ఉన్నట్టయితే వచ్చేటువంటి వాహనదారులకు కానీ ప్రజలకు కానీ ఇబ్బంది లేకుండా ఉంటాయి. అట్లా కాకుండా మీరు అదే పొజిషన్లో ఉన్నట్టయితే వాళ్ళందరి మీద కూడా మనం కోర్టు కోర్టు కోర్టుకి వాళ్ళని సబ్మిట్ చేసి వాళ్ళకి కోర్టు ద్వారా కూడా పనిష్మెంట్ కానీ అలాగే ఫైన్ కానీ వేయడానికి మేమందరం కూడా చర్య తీసుకోవడానికి మేము సిద్ధమవుతా ఉన్నాం. కాబట్టి దయచేసి షాప్ ఓనర్స్ కానీ అలాగే వాహనదారులు కానీ దీని మీద కొద్దిగా మీరు అందరూ కూడా జాగ్రత్త వహించి వాటిని ట్రాఫిక్ క్లియరెన్స్కి మీరు అందరూ సహకరించాలని చెప్పేసి పబ్లిక్కి అట్లాగే నాయకులకి అందరికి కూడా మేమందరం ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. చుట్టుపక్కల కానివ్వండి, టౌన్లో కానివ్వండి, ఈ ఓపెన్ డ్రింకింగ్ అనేది ఎక్కువగా చేస్తూ ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద తాగి అక్కడే తాగి అక్కడే వదిలేయటం అవి చేస్తూ ఉన్నారు. వాటి మీద ఆ రోడ్లో వెళ్ళేటువంటి మహిళలు కానివ్వండి, ఆడపిల్లలు కానివ్వండి, పోతా ఉన్నప్పుడు కొంత ఈవ్టీజింగ్ లాంటివి కూడా మా దృష్టికి వస్తూ ఉన్నాయి. ఇలాంటి వాటి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఏమాత్రం కూడా వెనకాడమని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ మీ మీడియా మిత్రుల ద్వారా పబ్లిక్ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఇక్కడ ఇక్కడ ఇంకొకటి మా గాంజా యువత గాంజా పట్ల, అట్లాగే గుట్కాలు పాన్ మసాలాల పట్ల, అట్లాగే చెడు వ్యసనాల పట్ల ఆకర్షితులయ్యి పేకాట, మద్యం, జూదం ఇలాంటి వాటి పట్ల ఆకర్షితులైపోయి వారి యొక్క జీవితాల్ని పాడు చేసుకుంటూ ఉన్నారు. అట్లాగే కొంతమంది ఆన్లైన్ గేమింగ్, ఆన్లైన్ బెట్టింగ్ కూడా చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఫ్రాడ్ చేసి వాళ్ళు మీ దగ్గర నుంచి సొమ్ములు కొట్టేయడానికి చేస్తారు. కాబట్టి మన జాగ్రత్త అనేది ఎంతైనా అవసరం ఉంది. కాబట్టి పబ్లిక్ అందరూ కూడా అవేర్నెస్ కల్పించుకొని వాళ్ళందరికీ ఈ మీడియా మీడియా ద్వారాగా వాళ్ళందరికీ అవేర్నెస్ కల్పిద్దామని చెప్పి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి ఎవరు కూడా ఈ ఆన్లైన్ లింకులు పంపిస్తూ ఉంటారు. మీకు లాటరీ తగిలిందనో, లేకపోతే మీకు ఈ వస్తువు పంపిస్తున్నామనో ఏదో ఒకటి వాళ్ళు ఫోన్ల ద్వారా కానీ లింకుల ద్వారా కానీ మెసేజ్ రూపంలో కానీ పంపిస్తారు. మనకు తెలియనటువంటి ఫోన్ కాల్స్ని అటెండ్ కావడం కానీ, మనకు తెలియనటువంటి లింక్స్ని ఒత్తడం వల్ల కానివ్వండి, ఇవన్నీ కూడా డబ్బులు పోగొట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి వాటి పట్ల ఆకర్షితులు కావద్దని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే ఈ యొక్క కోడి పందాలు కానివ్వండి, పేకాటలు కానివ్వండి, అట్లాగే ఈ జోదాలు మట్కా మట్కా విషయాల్లో కానివ్వండి, దయచేసి ఆకర్షితులు కావద్దు, ఉన్న డబ్బులు పోగొట్టుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అటువంటి వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పేసి హెచ్చరికలు కూడా మేము పోలీసు శాఖ తరఫున హెచ్చరికలు కూడా చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పోలీస్ వారి యొక్క పర్మిషన్ ఉంటే పోలీస్ నిఘా అనేది, పెట్రోలింగ్ అనేది మేము ఖచ్చితంగా ఉధృతం చేస్తాం. ఒకవేళ పోలీస్ పర్మిషన్ లేకుండా పెండల్ అంటే వినాయకుడి విగ్రహాన్ని కనుక ఏదన్నా సందుల్లో గిందుల్లో ఏడన్నా చిన్న చిన్నవి పెట్టుకుంటే వాటికి వాళ్ళు జాగ్రత్త కంటిన్యూగా జాగ్రత్తలు పడాల్సిందే. ఏదైనా చిన్న సంఘటన జరిగినా కూడా వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేస్తాం. పోలీసు వారు చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా వినాయకుడి విగ్రహం పెట్టాలి అంటే పోలీస్ పర్మిషన్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. చలానా అంటే మనకి ఒక మైక్ పర్మిషన్ కావాల్సి ఉంటే, అంటే అక్కడ వాళ్ళు ఏదో ఒక మైకులు మీ స్పీకర్లు పెట్టుకుంటారు. ఈ స్పీకర్లకు కానీ లేదంటే కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏమైనా పెట్టుకుంటారు కాబట్టి వాటికి సంబంధించి కంపల్సరీ చలానా అనేది మూడు వందల రూపాయలు ఉంటుంది. ఇది ఆన్లైన్ చలానా, ఆన్లైన్లో మీరు కట్టుకోవచ్చు. ఆ ఆన్లైన్లో కట్టుకోవడం చేత కాకపోతే కూడా వస్తే మా దగ్గర మేము పోలీసు వారితో ఆన్లైన్లో చేపించి అందులో ఒక లింక్ వస్తుంది, దాని ప్రకారంగా కూడా మీరు ఆన్లైన్ పేమెంట్ చేయొచ్చు.